ఎన్నికల్లో 42% రిజర్వేషన్లు కల్పిస్తామని ఇదిగో పులి అదిగో తోక అంటూ కాలయాపన చేస్తూ ఉంది. మరి కాంగ్రెస్ పార్టీలో ఉన్న బీసీ నాయకులకు రాజకీయ అవగాహన లేనట్టుంది. ఎందుకంటే జెండలు మోసే కూలీలుగా పనిచేస్తున్నారు కాబట్టి, ఆ పార్టీ యజమానులు కాదు కాబట్టి కూలీలుగా పనిచేస్తూ ఉన్నారు. మంత్రివర్గ సమావేశము ఏర్పాటు చేసుకొని మేము 41% అనుకూలంగా ఉన్నాం, మేము ఆర్డినెన్స్ తీసుకొస్తాం, అమలు చేస్తామని చెప్పందాడే పాలాభిషేకాలు పూలాభిషేకాలు చేస్తారు. పాలు ఎవరికైనా డబ్బులు ఎక్కువైతే ఆ పాలు తీసుకెళ్ళి నిరుపేద వాడల్లో అనాథ పిల్లలకు దాపండి. ఎందుకంటే కనీసం వాళ్ళకు పౌష్టికాహారం అందుతుంది పాల ద్వారా, కాల్షియం ఉంటుంది పాలల్లో. అది కాల్షియం పాల ద్వారా కాల్షియం అందితే ఆ పిల్లల బొక్కలన్నా గట్టి అవుతాయి. ఆ బీసీ ద్రోహులను తీసుకుపోయి ఫోటోలు తీసుకుపోయి మీ జేబులో డబ్బులు పెట్టి పైశాచిక ఆనందంతోన ఆ పాలు వాళ్ళ బొమ్మల కోసం వాళ్ళు తాగుతారా? నేల పాలు అవుతాయి. రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, మీరు బడ్జెట్ సమావేశాలప్పుడు బీసీ బిల్లు ప్రవేశపెట్టింది, స్వాగతించను, బీసీ జాగృతి సేన తరఫున స్వాగతించను. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీసీ కుల సంఘాలు కానీ బీసీ సంఘాలు కానీ అన్నీ కూడా స్వాగతించినాయి ఈ నిర్ణయాన్ని. కానీ అమలు ఎక్కడ ఉంది? గవర్నర్ ద్వారా రాష్ట్రపతికి పంపారు, చేతులు దులుపుకున్నారు. అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేస్తాం, కేంద్ర ప్రభుత్వం దగ్గరికి తీసుకుపోతాం, కేంద్రం మీద ఒత్తిడి తెస్తామన్నారు. ఉత్తి మాటలే. అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేయరు. 3 దినాలకు ఒకసారి ఢిల్లీ పోయే ముఖ్యమంత్రి ఒక్కనాడు కూడా ప్రధానమంత్రితోన మేము మాట ఇచ్చినామయ్యా, బీసీ రిజర్వేషన్లు పెంచాలి, మరి దీని మీద మీ ముచ్చటేది, మీరు అవునంటారా కాదంటారా? ముచ్చట అయితే ఆయన చెవిలేయలే. వేరే వేరే ఆయన వ్యక్తిగత విషయాలు పేర్లు మాత్రం ఏదో ప్రభుత్వ పరంగా పోతున్నట్లు పై పై పోదులిచ్చుకోవడం తప్ప బీసీలకు ఒరిగింది ఏం లేదు. ప్రత్యేక ఆర్డినెన్స్ తీసుకొచ్చి 42% రిజర్వేషన్లు తెస్తాం మేము, ఒకవేళ ఎవడైనా కోర్టుకు పోతే మేము పార్టీ ద్వారిస్తాం. ఈ పలుకులు ఇని బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ఉబ్బి తబ్బిబ్బి అయిపోయి ఆయనకి ఏం చేయాలో అర్థం కాక ముందే తెచ్చుకున్నాడు ప్లాట్ మీద స్వీటు. ఆయన తిని పక్క మంత్రులకు పంచిండు. ఇట్లా ఇంత నాలెడ్జ్ ఉంది మన బీసీ మంత్రులకు. అంటే డబ్బులు ఉన్నవాడల్లా మంత్రి అయిన వానికల్లా నాలెడ్జ్ ఉంటుందని ఏం లేదు. మనం ఆశించడం కూడా అత్యాశ. స్టేజ్ మీద ఉన్నోడు తెలివిగలవాడు, స్టేజ్ కింద ఉన్నోడు తెలివిలేనివాడు. స్టేజ్ మీద ఉన్నోడు కంటే స్టేజ్ కింద ఉన్నోడు కూడా గొప్పగా మాట్లాడతాడు. రాష్ట్ర ప్రభుత్వాన్ని కరాఖండిగా ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. గతంలో బీహార్ ప్రభుత్వం, కేరళ ప్రభుత్వం కూడా బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్లు పెంచడానికి ఆర్డినెన్స్ తీసుకొచ్చింది, కానీ కోర్టు కొట్టేసినాయి, చెల్లలేదు. మీరు ఏదో మసిపూసి మారేడుకాయ చేద్దాం, బీసీలను మోసం చేద్దాం, మేము ఇస్తామనుకున్నాం, మేము పతీతులం, మేము బాగానే ఉన్నాం నిండుమనుకుంటే కానీ కోర్టు ఒప్పుకున్నందుకు మేమేం చేయాలి, మా తప్పు కాదు కదా, ఓడ నడిపేటోని తప్పేం లేదు, ఓడ మునిగిపోయింది, ఓడదే తప్ప అన్నట్టుగా వీళ్ళు సిల్క పలుకులు పలుకుతూ ఉన్నారు. ఈ సిల్కల పలుకులు విని సపాట్లు కొట్టి పూలదండలు వేయడానికి ఎవ్వరు అమాయకులు లేరు బీసీలు తెలంగాణ రాష్ట్రంలో. ఈ భారతదేశంలోని 29 రాష్ట్రాల్లో రాజకీయ చైతన్యం కలిగి రాజకీయంగా ముందడుగుండి పోరాడడంలో ప్రపంచానికి దిక్సూచి అయిన ప్రాంతం తెలంగాణ రాష్ట్రం. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం స్వతంత్రానికి ముందు కూడా ప్రపంచానికి దశ దిశ దిక్సూచి చూపించిన పోరాటం. ఈ తెలంగాణ గడ్డ పోరుగడ్డ, మాయమాటలు చెప్తే ఊపి తవ్విపోయే గడ్డ కాదు. మీరు ఆర్డినెన్స్ ద్వారా తెస్తే ఎవడో కోర్టుకుపోతాడు. నీ పార్టీ పరంగా ఉదాహరణకు ఒక ఊర్లో నీ పార్టీ పరంగా రిజర్వేషన్ బీసీ ఇస్తే ఇంకో రెడ్డి ఆపోజిట్ నీ పార్టీలో ఉన్నతోటి నామినేషన్ వేపిస్తాడు ఇండైరెక్ట్గా. ఇది చట్టబద్ధతతో కూడుకున్నది. ఎన్నికల కమిషనర్ ద్వారా అధికారికంగా రిజర్వేషన్లు నోటిఫికేషన్ ఆర్డినెన్స్ వచ్చినప్పుడే దానికి చట్టబద్ధత ఉంటుంది, దానికి మెజారిటీ ప్రజలకు న్యాయం జరుగుతుంది తప్ప.